శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా జగన్మోహనరావు శ్రీవారి హోమియో శిక్షణ అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, అప్పటికి నా సోదరమిత్రుడు శ్రీ పిడూరి జగన్మోహన్ రావుకు వివాహమైనదని గుర్తు. అతని అత్తగారి ఊరు విశాఖపట్టణమే. అత్తగారింటికి వచ్చి ఆ పైన మాస్టర్ గారిని కలిసెడివాడు. మాస్టర్ గారి ఇంట్లో నేను వరండాలో కూర్చుండి చదువుకొనుచున్నాను. ఇతనికి హోమియోపతి అందు అభిరుచి మెండు. మాస్టర్ గారిని ఈ వైద్య విధానముపై ప్రశ్నించుచు వారి నుండి దీనికి సంబంధించిన విజ్ఞానమును అతడు గ్రోలుచుండెను. ఒకసారి శ్రీవారి గృహమున గంటకు పైగా వీరిరువురు హోమియోపతికి సంబంధించిన చర్చలో మునిగి ఉండిరి. పరీక్షిత్తుకు భాగవతమునందువలే ఇతనికి హోమియోపతి యందు శ్రద్ధ. నా మటుకు నాకు నిజముగా దీని యందు అభిరుచి ఇంకనూ పొటమరింపలేదు. శ్రద్ధ అసలే లేదు. మాస్టర్ గారి వద్ద కొందరు రోగార్తులకు మందులను తీసుకుని వెళ్ళుచున్నాను. దీని ఉపయోగము ఎరుకకు వచ్చుచున్నను. మాస్టర్ గారు పరోక్షముగా హోమియోపతి అధ్యయనము చేయుమని నన్ను ఆదేశించుచున్నను. నా మానసిక స్థితిలో దాని ఎడల మార్పు రాలేదు. పైగా సోమరిని కూడా. రామాయణ భారత భాగవతములందలి శ్రద్ధ నాకిప్పటికి ఇంక దేనిపైననూ లేదు. జగన్మోహన్ రావుతో శ్రీవారు హోమియోపతిపై సంభాషించిన సమయములో నాకు చిరాకు, విసుగు కలిగినవి. నా ఈ మిత్రునిపై కొంచెము కినుక కూడా కలిగినది. ఇతడి ఈ సంభాషణను ఇంతసేపు పొడిగించిననియు, అట్లు కాకుండా మాస్టర్ గారు నాతో ఏదో భారత భాగవత సంభాషణ చేసటి వారనియు, నాకు ఆ హాయి దక్కకుండా పోయినది అనియు నాకు బాధ కలిగినది.
ఇప్పుడే కాదు, తర్వాత అనేక సంవత్సరముల పాటు జగన్మోహన్ రావు మాస్టర్ గారిని కలిసిన సందర్భములను నేను ఎరుగుదును. శ్రీవారి వెంబడి ఇతడు సాగర తీరమున నడుచుచూ కూడా ఈ విద్యాభ్యాసమును కొనసాగించెను. వారికి తీరిక దొరికినప్పుడెల్లా ఇతనికి ఇదే పని. ఇతని శ్రద్ధకు నాకు ఆశ్చర్యము, స్ఫూర్తి కలిగినవి. ప్రత్యేకముగా ఒకచోట క్లాసు అను పేరుతో కాక శ్రీవారిని తీరిక వేళలందు సర్వావస్థలయందును అనుగమించుచు విద్యాభ్యాసము చేసిన అంతేవాసులు ఇరువురు జీవితమున నాకు కనపడిరి. ఇద్దరు కనిపించారటండి. అంటే సర్వావస్థలందు కూడా మాస్టార్ని అనుగమిస్తూ విద్యాభ్యాసము చేసిన అంతేవాసులు ఇద్దరు కనిపించారట పున్నయ్య శాస్త్రి గారికి. నిలబడి ఉన్నప్పుడు, నడుచుచుండునప్పుడు, కూర్చుండినప్పుడు. ఇది శృతి విద్య. వేదాధ్యయనమును ప్రాచీన కాలము నుండి ఇట్లే అభ్యసించుట సంప్రదాయమై ఒప్పారుచున్నది. ఈ ఇరువురు ఒకళ్ళు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారు, రెండు శ్రీ పి జగన్మోహన్ రావు గారు. మొదటివారు జ్యోతిశాస్త్రమును, రెండవ వారు హోమియోపతిని ఈ పద్ధతిలో నేర్చిరి. ఒక్కొక్కసారి జగన్మోహన్ రావు శ్రీవారిని ఇట్లు వేధించుచున్నాడేమి అనియు నాకు అనిపింపకపోలేదు. కానీ లోలోన నాకు తెలియను అతని జిజ్ఞాస, శ్రద్ధ. తదనంతర కాలమున 1980 దశకములో నాకు హోమియోపతి వైద్యమును అంద అభిరుచిని ప్రోత్సహించి తగు గ్రంథములను కూడా ఇతడు నాకు కొనిపెట్టెను. హైదరాబాద్ వెళ్ళి అతని ఇంటనే ఉన్న దినములలో రాత్రి వేళలందు అతని వద్ద నా ఈ విద్యాభ్యాసం సాగినది. నేను అతనికి కృతజ్ఞుడను అనంటూ తర్వాతి అంశంలోకి వెళ్తూ ఉన్నారండి. ఆ తర్వాతి అంశము అనంతకృష్ణ గారి ఆగమనము. ఆ అంశంలోకి వెళ్తున్నారు. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, 1967 వరకు బెజవాడలో తాతగారి వద్ద ఉండి విద్యాభ్యాసము చేయుచుండిన అనంతకృష్ణ గారు 1967లో విశాఖ చేరి తండ్రిగారి వద్దనే వసింపసాగిరి. బిఎస్సిలో చేరిరి. నేను విశాఖ వెళ్ళినప్పుడెల్లా ఇతడు నాకు ఎప్పటి ఎట్లా సన్నిహితవర్తియే. తండ్రియును గురువును అయినను మాస్టర్ గారి ఇతని పాలిట దైవముగా భాసించుచుండెను.
తండ్రిగారి సన్నిధిలో మాస్టర్ సివివి ప్రార్థనలలో అత్యంత శ్రద్ధగా ఇతడు పాల్గొనుచుండెను. తీరిక వేళలందు శ్రీవారి సన్నిధిలో ఆధ్యాత్మిక విద్యను అభ్యసించెను. వారి గోష్ఠులలో పాల్గొనెను. తండ్రిగారి మాట ఇతనికి శిరోధార్యము. వేదపారాయణమును అనుష్ఠించెను. నిత్య పూజాదులలో నిష్ణాతుడయ్యను. నేను ఒక రోజున శ్రీవారి నివాసమున ఉండగా అనంతకృష్ణ గారు మాస్టర్ సివివి ప్రేయరు చేయుచుండెను. శ్రీవారప్పుడు ఇంట లేరు. అయితే మామూలుగా ఎల్లరూ చేయు ప్రేయరు కాక ఇంకేవో ఆంగ్ల మంత్రములను ఉచ్చరించుచుండగా నేను వినుట జరిగినది. ఇవి కోర్సులు మాత్రము కావని నాకు తర్వాత తెలిసినది. ఈ ప్రార్థనలు నేనెరిగినవి కావు. నేను కూడా ఇట్టి నూతన ప్రార్థనలను ఉపాసించవలెనని అనిపించినది. దీనికి రెండు కారణములు కలవు. ఒకటి, ఆధ్యాత్మిక సాధనలో అభ్యున్నతిని త్వరితముగా అందవలెనను ఆకాంక్ష. రెండు, వేరొక సాధకుడు అనుష్ఠించుచుండగా చూచి నేనును అనుష్ఠింపవలెనని కండూతి. మాస్టర్ గారిని ఆశ్రయించి అనంతకృష్ణ అనుష్ఠించుచున్న అనుబంధ ప్రార్థనలను నాకు ప్రసాదింపుడని వేడితిని. మాస్టర్ గారు కాదనలేదు. నీకెందుకులే అనలేదు. నీవు మీ ఊరు వెళ్ళు, నేను పోస్టులో ఆయా ప్రార్థనా మంత్రములను నీ అడ్రస్సుకు పంపించెదనులే అని అభయముద్ర పట్టిరి. నేను అట్లే అని వెనుదిరిగి తిని. బెజవాడ వెళ్ళు రైలెక్కించుడని మాస్టర్ గారు కొన్ని పర్యాయములు శ్రీ రైల్వే ఉద్యోగులు అగు శ్రీ సిఎల్ఎన్ మూర్తి గారు, శ్రీ కెఎస్ శాస్త్రి గారు మున్నగు సోదరులకు నన్ను అప్పచెప్పుచుండెడివారు. అంటే ఇతన్ని బెజవాడ వెళ్ళే రైలెక్కించండి అని అప్పచెప్పేవాళ్ళటండి. శ్రీవారి నివాసముననే ఉన్న చివరి రోజు సాయంకాలము ఈ అప్పగింతలు జరిగేటివి. పైన పేర్కొనబడిన సోదరులు తమ వెంట కొనిపోయి భోజనమును గూర్చి నన్ను రైలెక్కించుట జరిగినది. ఇట్లు పై ఇరువురి ఆతిథ్యమును స్వీకరించి తిని నేను ఇంటికి తిరిగి వచ్చి మా అమ్మాయికి మాస్టర్ గారు అనుగ్రహించిన నామకరణమును అనుష్ఠించి తిని. ఆమె నామకరణమున ఒక వైచిత్రి కలదు. శ్రీవారు కామేశ్వరి అను పేరు పెట్టిరి.
అప్పటికి నాకు తట్టలేదు, కానీ తరువాతి కాలమున నాకు తట్టినది. భక్తురాలు పూజ్యురాలకు మా పెదతల్లి గారి పేరిది అని నేను చెప్పకున్నను గురుదేవులు వంశములోని పెద్దల పేరు నుంచు సత్సాంప్రదాయమును పాటించిరి. సర్వజ్ఞులు కదా శ్రీవారు అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. అందులో భాగంగా కొత్త మంత్రాల ఎడ Kuthuhalamu వలదు అనేటువంటి అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. ఇక మాస్టర్ గారి నుండి ఉత్తరము కొరకై ఎదురు చూడసాగితిని. ఈ ఎదురుచూపు కొన్ని నెలలు సాగినది. శ్రీవారి నుండి ఉత్తరము రాలేదు. ప్రార్థనలో నూతన మంత్రములు అందలేదు. హోమియోపతి విషయమై కొద్దిగా ముందడుగు పడినది. నేను కృష్ణమాచార్యుల వారి శిష్యుడను కావున హోమియో వైద్యము నాకు తెలిసి ఉండునని భావించి కొందరు నా వద్దకు వైద్యము నిమిత్తమై సకృత్తుగా ఏగుదించిరి. నేను రోగచరిత్రను నాకు తెలిసినంత వరకు వ్రాసుకొని మాస్టర్ గారికి పంపగా వారి నుండి మందుల పేర్లు వచ్చినవి. ఆ మందులు ఆయా రోగులకు గుంటూరు నుండి తెప్పించి ఇచ్చుచుంటిని. 1970 వేసంగిలో ఎంఏ ఫైనల్ పరీక్షలైన ఉన్నవి. యథాపూర్వకముగా నేనేమీ చదవలేదు. మాస్టర్ గారి యందు భారము వైచి మిన్నకుంటిని. పరీక్షల ముందు సెలవు పెట్టి వెళ్ళవచ్చును కదా అని. గీతా ప్రవచనములు పూర్తి అయినవి. బ్రాహ్మణపల్లిలో శ్రీమతి శారదాంబ గారి కోరికపై వారి నివాసమున వాల్మీకి రామాయణ గోష్ఠి ఆరంభించితిరి. వారమునకి ఒక దినము కంచికామకోటి పీఠము వారి సూచనల మేరకు వారు ప్రచురించిన సమిష్టి సంకీర్తన గోష్ఠి సాగుచుండెను. పరమాచార్యుల వారి పరమప్రసాదముగా విభూతి, పసుపు కుంకుమలు, శర్కర శకలములు కంచి నుండి తపాలో పంపబడుచుండెడివి. పరమాచార్యుల వారి లిఖిత ఆదేశము ప్రకారము ప్రసాదములను పేదలకు ఆర్తులకు పంచిపెట్టుచుండిని. మాస్టర్ గారు ఈ కార్యక్రమమునకు తమ ఆశీస్సులను వసగిరి. ఈ ప్రసాద స్వీకారము వలన జీవితమున అభ్యుదయము, ఆరోగ్యము వలసిన వారికి కలుగుట నా అనుభవములోనికి వచ్చినది.
నేను కంచి పరమాచార్య జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతీ స్వామి వారిని ఎన్నడూ కలువకున్నను వారి ఆశీస్సులు ఇట్లు నాపై ప్రసరించుట శ్రీవారి అనుగ్రహ విశేషమే అని భావించుచున్నాను అని అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టరు గారి ఆదేశ పాలనము అనేటువంటి అంశం అండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. కొన్ని కుటుంబ సమస్యలతో సంఘర్షణలతో సతమతమై నేను కర్తవ్య నిర్ణయమును చేయలేక కొన్ని రాత్రిళ్ళు నిద్రాహీనుడనై గడిపితిని. కొన్ని ఎడల నిరాశోపహతుడను అయితిని. చివరకు గురుదేవులకు అంతయు ఉత్తరములో తెలియపరిచి కర్తవ్యములను తెలుపుడని ప్రార్థించి తిని. శ్రీవారు దయామయులై నాకు కర్తవ్యమును ఆదేశించుచు వెంటనే ప్రత్యుత్తరమును పంపిరి. వారి ఆదేశమును పాలించుట నాకును నా కుటుంబ సభ్యులకును మానసిక బాధాకరమే అయినను వారి ఆదేశమును తూచా తప్పక నేను పాటించి తిని. నాకు అత్యంత ఆప్తులై పూజ్యులైన వారిని కూడా ఒక సంవత్సరము పాటు చూడకుండా దూరముగా ఉంచవలసి వచ్చినది. నేను ద్రోహిని, కృతఘ్నుడను అను అపనిందకు కూడా గురి అయితిని. ఏమైనను గురుదేవుల ఆదేశమును అనుసరించి ధన్యుడనైతిని. సమస్యలు, సంఘర్షణలు అను చీకట్లు విచ్చిపోయెను. నా కుటుంబమున ప్రశాంతి, పరస్పర సామరస్యము సిద్ధించెను. నన్ను గూర్చిన అపార్థములు తొలగిపోయినవి. మాస్టర్ గారు ఇట్టి పరిష్కారములను ఏ వ్యక్తిపైనను కోపముతో సూచింపలేదు. వారు సర్వసములు, సర్వజీవ కృపామయులు. ఒక్కొక్కసారి శాంతి సామరస్య సిద్ధికై దృఢ నిర్ణయములు గైకొనక తప్పదు. సహజముగా మానసిక దౌర్బల్య పీడితుడనైన నాకు ధైర్య సాహసములలో శ్రీవారు శిక్షణనిచ్చిరి. ఇట్టి సన్నివేశములు నా జీవితములో పెక్కులు సంఘటిల్లుచునే ఉన్నవి. గురుదేవుల కృప అను నావ తోడుగా సంసార Sagaramu ను మనము తరింపగలము అని అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. చూడండి, లాస్ట్లో ఎంత చక్కటి వాక్యం ఇచ్చారో పున్నయ్య శాస్త్రి గారు. ఈ వాక్యాన్ని మళ్ళా చెప్పుకుందాం మనం. గురుదేవుల కృప అను నావ తోడుగా సంసార Sagaramu ను మనము తరింపగలము అని అంటూ ఉన్నారండి.
ఆ తర్వాతి అంశము 1970 Guru Poojalu. ఆ అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. 1970 Guru Poojalu సమీపించినవి. నేను విశాఖ చేరితిని. యథాపూర్వముగా విశాఖ ట్యుటోరియల్ కాలేజీలో Guru Poojalu జరిగినవి. మా గుంటూరు సోదర బృందము కూడా గురు పూజలకు ఏతించిరి. హైదరాబాదు నుండి సోదరమిత్రులు జగన్మోహన్ రావు కూడా అరుగుదించెను. కట్టెలతో గాడిపొయ్యి తీసి దానిపై వంట. తెల్లవారుజామున వేడి నీళ్ల సరఫరా జరిగినది. ప్రేయర్లలో మాస్టర్ గారి దివ్య సన్నిధిలో పాల్గొనుట, వారి ప్రవచన సుధాధారను ఆస్వాదించుట మధురానుభూతియే. నిత్య షోడశోపచార పూజలోనూ వేకువన వేదపారాయణములోనూ శ్రీవారితో పాటు రైల్వే సోదరులు పాల్గొనిరి. కార్యక్రమ నిర్వహణ శ్రీ గొర్తి లక్ష్మీనారాయణ శాస్త్రి గారికి అప్పజెప్పబడినది అనుకొందును. ఈ 3 రోజులు ఎల్లరికీ కడుపు నిండా భోజనము, మధుర పదార్థములతో మాస్టర్ సివివి గారి ప్రసాదముగా లభించినది. మాస్టర్ గారు భోజన పర్యవేక్షణ గావించి చివరిగా భోజనము చేసేటివారు. మొదటి రోజున కాబోలు నేను మొదటి పంక్తిలోనే కూర్చుండుటకై యత్నించి తిని. విస్తరి ముందు కూర్చుంటిని. భోజన పదార్థములు వడ్డింపబడుచున్నవి. ఇంకనూ పరిశేచనము కాలేదు. ఇంతలో మాస్టర్ గారు పర్యవేక్షణకై వచ్చిరి. నన్ను గమనించి విస్తరి ముందు నుండి లేచి రమ్మనిరి. నన్నివతలికి పిలిచి ఇట్లనిరి, మొదట పంక్తిలోనే కూర్చుండకున్నచో ఆకలికి ఆగలేవా ఏమి? చిన్నవాడవే కదా, నీవు చివరి వరుసలో భోజనమునకు కూర్చుండుము. ఈలోపు భక్తులకు వారికి వడ్డన గావింపుము. మాస్టర్ గారి ఆదేశము నాకు శిరోధార్యమే. ఆకలి బాధ నాకు దుస్సహము. అంతకు పూర్వము నేను నడుములు వంచి వడ్డన చేసిన పాపాన పోలేదు. ఇప్పుడిక తప్పనిసరి అయినది. వడ్డనకు నడుము బిగించి తిని. సోమరిని, అసమర్థుడను అయినను శ్రీవారికి విధేయుడనై ఈ కార్యమునందు దిగితిని. ముందు తప్పనిసరి అయిన భారమైనది. ఒక వరుస పూర్తి అగుసరికి నాకు ఉత్సాహము కలిగినది. బద్ధకము గుర్తుకు రాలేదు.
చేతకానివాడనను భావము మటుమాయమైనది. ఎదలోనే ఏ మూలనో Aanandamu ఉవ్వెత్తున పొంగినది. శ్రమ తెలియలేదు. పనిచేయుటయే కాని చేయుచున్నానని స్ఫురణ అస్తమించినది. పని చేయబడుచున్నది. పైగా వరుసలలో కూర్చుండిన భోక్తలకు కడుపారా పెట్టవలయునని ప్రీతి వహించినది. మరల మరల అడిగి వడ్డించి తిని. వారు భోజనము చేసి సంతృప్తులగుట నాకెంతో సంతుష్టి కలిగించినది. కొలదిసేపటికి వడలు తెలియలేదు. భగవన్నామ సంకీర్తనమునందు భాగవత శ్రవణమునందు ఎంత ఆహ్లాదము నాకు కలుగుట అభ్యాసమో అట్టివే ఆహ్లాద చంద్రికలు ఇప్పుడును లోలోన దోబూచులాడినవి. ఇక చిట్ట చివరి వరుస వచ్చినది. ఇంతవరకు వడ్డన గావించిన సోదరుల వరుస ఇది. నేను ఒక విస్తరి ముందు కూర్చుంటిని. నా ప్రక్క విస్తరి ముందు ఎవరునూ లేరు. ఇక పరిశేచనము ప్రారంభము కాలేదు. ఇంతలో మాస్టర్ గారు అరుగుదించి నా ప్రక్కన ఉపవిష్టులైరి. ఇక నా Aanandamu చెప్పనగున. హాస్యవల్లరిని కురియుచు శ్రీవారు మమ్ములను అలరించుచుండగా భోజనము పూర్తి అయినది. ఈ ఘట్టమున నాకు గుణపాఠము అందినది. తోటి సోదరుల ఎడ ప్రేమతో వడ్డన వంటి సేవ చేయుచున్నచో శ్రీవారు దానికి బహుమతిగా ప్రక్కన ఆసీనులగుదురు. ఆంతరంగిక భావన ఇది. తోటి వారలలోని అంతర్యామిగా గురువును అర్చించు కర్మయోగాభ్యాసికి సద్గురు సాన్నిధ్య రూపమగు Aanandamu వారి దివ్యాశీస్సులు లభించును. ఈ గురుపూజా సందర్భమున పరప్రదేశాగతులైన సాధకులకు సాగర తీరమున ఒక భవనమున బస ఏర్పాటు చేయబడినది. ఒకరోజు సముద్రపుటొడ్డున పూర్ణిమా కౌముదులలో ప్రేయరు జరిగినది. మాస్టర్ గారు మా మానసములకును తన ఆశీస్సులతో ఆ ఆహ్లాద రూపములకు వెన్నెలలను ప్రసాదించిరి. ఈ గురుపూజలకు నా భార్యయు ఏతించి ఈ ధ్యానమునందును పాల్గొను భాగ్యశాలిని అయినది. మాస్టర్ గారి నిత్య కాలకృత్యములలో అమ్మగారు వారిని వెంటనంటి సేవించు విధానము ఆధునిక మహిళలకు ఆదర్శముగా భాసించినది అని చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు.
ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను, అంటే 1970 Guru Poojalu అనేటువంటి అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.